యా ఓకే వంశీకృష్ణ గారు, Congress అధికార ప్రతినిధి కాసరగడ్డ నాగార్జున గారు, యా గుడ్ మార్నింగ్ అండి. ఏంటి సో ఓవరాల్గా చూసాం, ఇప్పుడు ముగ్గురు మాట్లాడారు, ముగ్గురు మాట్లాడింది విన్నారు, మరి ఏంటి మీ రియాక్షన్ ఏంటి?
సార్ ముందుగా సురేష్ గారు చాలా బాగా మాట్లాడుతున్నారు సార్. పులివెందుల పులిబిడ్డని రాజీనామా చేసి ఎక్కడ అతన్ని పోటీ చేసి సురేష్ గారిని అసెంబ్లీకి పంపిస్తే మా జగనన్న కంటే బాగా మాట్లాడతారు సార్. ఫస్ట్ అది ఒకసారి ఆయన గమనించాలి. రెండోది ఏంటంటే ఈయన ఇప్పుడు మాట్లాడుతున్నారు sir, good politics good politics, రాజ్యాంగం అమలు చేయాలని చెప్పి సురేష్ గారితో పాటు వాళ్ళ పెద్దలు జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు. కృష్ణా గుంటూరు పట్టభద్రుల ఎలక్షన్ జరుగుతుందని మీకు తెలియదా? తెలిసి మరి ఎలక్షన్ కోడ్ ఉందని చెప్పి మీరు ఏమి ఎగేసుకుంటా పోయారు? మరి అవసరమా ఇప్పుడు మీకు అది? ఏ ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత పోవచ్చుగా, ఎందుకని అడావుడిగా పోయారు? ఎందుకు అడావుడిగా పోయారంటే ఏదో చేయాలి, ఏదో మభ్య పెట్టాలి జనాలని చెప్పి ఏదో మేము ఏదో చేద్దామని చెప్పి పోయారు. ఇందాక ఆయన చెప్తున్నాడు మేము ఎలక్ట్రిసిటీ దాని దాని మీద ధర్నా చేస్తున్నాం, ఫీజు రీఎంబర్స్మెంట్ మీద ధర్నా చేస్తున్నాం, ఎలక్ట్రికల్ ఛార్జెస్ పెంచిందే మీ అన్న. ఫస్ట్ మీ అన్న మీద కూర్చొని ధర్నా చేయండి. ప్రజలకు మీరు ఎందుకు మంచి చేయలేదు, ఎలక్ట్రికల్ ఛార్జెస్ ఎందుకు పెంచారు, అదానితో ఎందుకు సెకీతో ఎందుకు అగ్రిమెంట్లు ఎంటర్ అని చెప్పి ఫస్ట్ మీ అన్నతో ధర్నా చేయాలి సార్. మీరు రోడ్ల మీద కూటమితో పాటు ఇంకో ఇంకోళ్ళతో ధర్నా చేయాల్సింది. మీ అన్న మీద ధర్నా చేస్తే మీ అన్న చెప్తాడు, అరే బాబు నాకు వెయ్యి కోట్లు రెండు వేల కోట్లు లంచం ఇచ్చారు, అందుకే నేను వాళ్ళతో అగ్రిమెంట్కి ఎంటర్ అయ్యాను, అందుకే ఆ రేట్లు పెంచాల్సి వచ్చిందని చెప్పి ఇంకోటి కూడా మీ అన్న చెప్తాడు. మీరు మాకు వచ్చి ముచ్చట్లు చెప్తారు సార్. అంటే ప్రజలకి చెవులో పూలు పెట్టినట్టు మీరు మాకు పూలు పెడతా ఉన్నారా? మాకు మొత్తం మీ చరిత్ర మొత్తం తెలుసు కదా, అందుకే ప్రజలు మీకు పదకొండు సీట్లు ఇచ్చారు. ఇంకపోతే ప్రతిదీ రాజకీయం చేయకూడదు, ప్రతిదీ రాజకీయం చేయకూడదు అంట. జగన్మోహన్ రెడ్డి గారు ప్యాలెస్లో, తాడేపల్లి ప్యాలెస్లో ఉండి ప్రతి ఒక్కరు కలుస్తున్నారంట. మరి జగన్మోహన్ రెడ్డి గారు తాడేపల్లి ప్యాలెస్లో ఉండి ప్రతి ఒక్కరు కలుస్తుంటే ఎక్స్ మినిస్టర్ కొడాలి నానికి అపాయింట్మెంట్ ఇవ్వడానికి ఎనిమిది గంటలు ఎందుకు టైం పట్టిందండి? కనీసం గేట్ బయటే నుంచి ఉంటారు కదా ఆయన. ఆ గేట్ బయట ఆ గుట్కానో పాన్ పరాకు తింటా ఆ రోడ్ల మీద తిరుగుతూ ఆడే కూర్చున్నాడు కదా, కనీసం లోపల కూడా మీరు ఎందుకు అపాయింట్మెంట్ ఇవ్వాలా? నిన్న కాక మొన్న సార్ వల్లభనేని వంశీ గారిని కలవటానికి వస్తే ఒక పసిపిల్లతో వీళ్ళు రాజకీయం చేయటం మొదలుపెట్టారు సార్. ఏ ఆ పసిబిడ్డ నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు చూడదలుచుకుంటే మీ తాడేపల్లి ప్యాలెస్ పిలిపించుకోవచ్చు కదా, అక్కడ ప్రజలు నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు కలిస్తే కలవచ్చుగా. నాకు బాగా గుర్తు సార్, నారా చంద్రబాబు నాయుడు గారు అంత వయసులో కూడా ఆయన పార్టీ ఆఫీస్కి ఎవరైనా వస్తే ప్రతి ఒక్కరితో నించోని అయిపోయిన దాకా ఉండి ఫోటోలు దిగి పంపించేవాళ్ళు సార్. నేను చాలా వీడియోలో చూశాను, దగ్గరుండి కూడా చూశాను. ఈవెందో అప్పుడు ఆయన ప్రతిపక్ష నేత, మరి మీ అన్న ఒక ఒక జస్ట్ ఒక ఆర్డినరీ ఎమ్మెల్యేనే కదా, పులివెందుల ఎమ్మెల్యే కదా. మరి నిజంగా తాడేపల్లి ప్యాలెస్కి వచ్చిన ప్రతి ఒక్కరు కలుస్తుంటే ఆ
నాగార్జున గారు మీరు Congress Leader మర్చిపోతున్నారు, మీరు జగన్మోహన్ మీరు చంద్రబాబు నాయుడు గారు మీరు పొగుడుతున్నారు. మరి
అంటే లేదు సార్, అక్కడ ఉంది కాబట్టి చెప్తున్నాం సార్, అది నిజం. ఇప్పుడు నేనేదో మా ఏదో మాటలంటే కాదు సార్, ఆయన దిగారు, విజువల్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి.
ఎందుకంటే మరి విజువల్స్ ఉన్నప్పుడు నేను చెప్పాలి కదా, వీళ్ళలాగా మంచిని కూడా చెడని ఎలా చెప్తాను సార్ నేను? మాకు ఆధారిద్రం దేనికి? మేము ఏమైనా కూలోళ్ళం కాదు కదా జెండాలు మోయడానికి పొద్దుకులు. ఆయన చేశాడు, అది మంచి కాబట్టి నేను మంచిగా జరుగుతున్నాను, నేను కళ్ళతో పాటు చూశాను కాబట్టి చెప్తున్నాను. మరి ఈయన అంటున్నాడు కదా, నిజంగా మరి ఆ పసిబిడ్డని మీరు తాడేపల్లి ప్యాలెస్ పిలిపించుకొని మరి మీరు ఆడ ఫోటోలు దిగొచ్చు కదా, ఇక్కడ ఎందుకు ఫోటోలు దిగుతున్నారు, ఇక్కడ ఎందుకు తీసుకొచ్చారు? ఇంకోసారి నాకు చాలా అర్థం, చాలా అసలు అర్థం
సరే, ఆయన ఎవరిని కలవాలా ఏంటి అనేది పక్కన పెడదాం. ఇప్పుడు ఏంటి మీ మీ పార్టీ అధినేత అంటే I mean me me A PCC president కూడా మాట్లాడారు, జగన్మోహన్ రెడ్డి ఎమ్మెల్యేగా పోటీ సారీ రాజీనామా చేయాలి, దమ్ముందా అని చెప్పేసి గతంలో కూడా మాట్లాడారు. ఏంటి అసలు మీ స్టాండ్ ఏంటి?
ఆ పాయింట్కి వస్తున్నా సార్. ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాకముందు అయినప్పుడు కూడా వీళ్ళు ఏం మాట్లాడేవాళ్ళు అంటే నారా లోకేష్ గారిని కానీ లేదంటే మా నేత రాహుల్ గాంధీ గారిని కానీ పప్పు పప్పు అని మాట్లాడేవారు సార్. ఇక్కడ ఒకటి అర్థం చేసుకోవాలి, రెండు వేల పద్నాలుగు కానీ రెండు వేల పంతొమ్మిదిలో కానీ Congress పార్టీకి అపోజిషన్ లీడర్ లేదు సార్. లేకపోయినా రాహుల్ గాంధీ గారు అసెంబ్లీకి వెళ్ళి నరేంద్ర మోదీ అతి బలంగా ఉన్న నరేంద్ర మోదీ ఢీ కొట్టాడు సార్, క్వశ్చన్ చేశారు సార్, ప్రజలు మెప్పించి ఈరోజు ప్రతిపక్షం నేత తెచ్చుకున్నాడు సార్. మరి మమ్మల్ని పప్పు అంటున్నారు, మీ మరి మీ అన్న ఏంటి, మీ అన్న ఏంటయ్యా? కనీసం ఇప్పుడు మీ అన్నని పిల్ల అంటున్నారు, మీ అన్నని తుప్పు అంటున్నారు, వాళ్ళ పప్పు కాదు మీ అన్న తుప్పు అంటున్నారు. కనీసం మీకు పదకొండు మందిని ఎమ్మెల్యేలు ఇచ్చారు కదా, మరి ఎమ్మెల్యే బాధ్యతలు ఏంది? అసెంబ్లీకి వెళ్ళి మాట్లాడటం ఒక ఎమ్మెల్యే బాధ్యత. మీరు కనీసం అది ఎందుకు ప్రాపర్గా ఇది చేయలేకపోతున్నారు? ఇంతకుముందు వీళ్ళు పాటలు రాపించుకునే వాళ్ళు సార్, ఏమని రావాలి జగన్, కావాలి జగన్ ఇప్పుడు అంటున్నారు కదా. త్రిపురాలతో పాటు చాలామంది ఎమ్మెల్యేలు అంటున్నారు రా జగన్ అసెంబ్లీకి, రా జగన్ అసెంబ్లీకి. మరి పోవచ్చుగా, మీ అన్న ఎందుకు పోవట్లేదు? ప్రతిపక్ష నేత ఇస్తే వెళ్తా ఇస్తే వెళ్తా అంటే అంటే ఇందాక ఈ పెద్దలు రాజుగారు అన్నట్టు మీ ఎమ్మెల్యే గారితో పాటు పులివెందుల ఎమ్మెల్యే గారితో పాటు మిగిలిన పది మంది ఎమ్మెల్యే కూడా ప్రతిపక్ష నేత ఇవ్వాలా? మరి ఎంపీలకి అసలు మీరు రాజ్యసభలో ఉన్న ఎంపీలు కానీ లేదంటే పార్లమెంట్లో ఉన్న ఎంపీలు కానీ ప్రతిపక్ష హోదా లేదు కదా, వాళ్ళు ఎందుకు వెళ్తున్నారు మరి? కనీసం వాళ్ళకున్న జ్ఞానం కూడా నాలెడ్జ్ కూడా మీ అన్నకి లేదు. ముందు వెళ్ళి మీ అన్నకి చెప్పండి, అయ్యా మీరు ప్రతిపక్ష నేతగా లేదా ఇచ్చిన ఇవ్వకపోయినా మీరు అసెంబ్లీకి వెళ్ళండి, క్వశ్చన్ చేయండి, ఆడ పోరాడండి, ప్రజలు చూస్తారు కదా, వాళ్ళ టైం అయిపోతే ప్రజలకు తెలిసింది కదా, మీరు ఎందుకు బయటకు వచ్చి ముందే భయపడతారు? మేము ఇంతకుముందు అసలు మీ మీద ఎలివేషన్లు పులి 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 ఎలివేషన్ సాంగ్స్ రాపించుకున్నాం, సాంగ్స్ రాపిస్తే ఎలివేషన్ రాదు, మేము ప్రెస్లో మాట్లాడితే ఎలివేషన్ రాదు, మేము డిబేట్లో మిమ్మల్ని పులి పులి అంటే ఎలివేషన్ రాదు, మీరు అసెంబ్లీకి వెళ్ళి పోరాడితే ఎలివేషన్ వచ్చింది. ప్రజల్లోకి వెళ్ళి ప్రెస్ మీట్ పెట్టి విలేకరులు అడిగిన పది ఇరవై క్వశ్చన్లకి సమాధానం చెప్తే పులి పులి అంటారు సార్. మేము మాట్లాడితే పులి పులి రాదు. అసలు ఇంకా చెప్పాలంటే వీళ్ళు మా షర్మిలమ్మ కాలు కడిగి దండం పెట్టుకోవాలి సార్. ఎందుకంటే మా షర్మిలమ్మ పోరాటం వల్ల, మా షర్మిలమ్మ పాదయాత్ర వల్ల వీళ్ళు అధికారంలోకి వచ్చారు సార్. ఆ రోజు మా షర్మిలమ్మ పాదయాత్రలో ఇలాంటి ఎటు ఎప్పుడు పేటీఎం బ్యాంచ్లు ఎంకరేజ్ చేయలేదు సార్, ఇలాంటి పేటీఎం ఇష్యూస్ ఎప్పుడు చేయలేదు సార్. నీతిగా నిజాయితీగా నిబద్ధత ఆ రోజు మా షర్మిలమ్మ పాదయాత్ర చేసింది కాబట్టి వీళ్ళు ఈరోజు అధికారంకి వచ్చారు సార్. వీళ్ళు అధికారం రావడానికి ఎన్ని పేటీఎం కుయుతులు పడుతున్నారు, జనాలు చూస్తున్నారు, జనాలు చేదరించుకున్నారు, ఛీ ఇంత దిగజారాలి అధికారం కోసం అని చెప్పి. నిన్నగాక మన వీళ్ళ ఎమ్మెల్యే, ఈ ఎక్స్ఎమ్మెల్యే ఎక్స్ మినిస్టర్ అంటున్నాడు, మా జనాలు మా ఉద్యోగాలు పీకేశారు కదా, మేము పెద్ద పీకేదే ఉంది అంటున్నారు. ప్రజల అసలు ప్రజాక్షేత్రంలో ఉన్నారు ప్రజానాయకులు ఎమ్మెల్యేగా ఉన్నా లేకపోయినా ప్రజల కోసం పోరాడాలని ఇంగిత జ్ఞానం లేనోడిని మీరు తీసుకొచ్చి ఎమ్మెల్యే గెలిపించారు, లేనోడిని మీరు తీసుకొచ్చి మినిస్టర్ చేశారంటే మీరు ఎంత దౌర్భాగ్య స్థితిలో ఉన్నారు, అసలు YCP పార్టీ ఎంత దౌర్భాగ్య స్థితిలో ఉందో అర్థం చేసుకోవాలి సార్. ఇందాక వంశీ గారు మాట్లాడారు, దయచేసి వంశీ గారు వాళ్ళ నాయకుడు ఎక్కడికి వెళ్ళినా కానీ మీరు పోలీస్ ప్రొటెక్షన్ ఇవ్వండి.
Yeah okay.
వాళ్ళు అడిగిన దానికంటే పది మంది పోలీసులు ఇవ్వండి. ఎందుకు ఇవ్వాలి? వాళ్ళ దొంగ పార్టీ పార్టీ దొంగల పార్టీ కాబట్టి, ఆడికి వచ్చే వాళ్ళకి దొంగలు కాబట్టి, ఆడ అక్కడ ఉన్న ఏదో ఒకటి ఈ థింగ్స్ ఏదో ఒకటి దొంగతనం చేస్తారు కాబట్టి దయచేసి మీరు దయచేసి మీరు అది
అవునవును, గతంలో మీ మీ షర్మిల గారి వేలు ఉంగరం కూడా లేపేశారు.
అదే సార్, మీరు అది దృష్టిలో పెట్టుకొని ఆడ ఏ దొంగతనాలు జరగకుండా మీరు పోలీస్ ప్రొటెక్షన్ ఇవ్వాలి కనీసం.
Okay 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 ఇప్పుడు మీరు ముగ్గురు ముగ్గురు కూటమి, ఇద్దరు కూటమి, తర్వాత ఒకరు YCP వ్యతిరేక పార్టీ. సో మీరు ముగ్గురు మరి సురేష్ గారిని టార్గెట్ చేయడం కూడా కరెక్ట్ కాదు.
సార్ ముగ్గురు కూటమి కాదు సార్, ముగ్గురు కూటమి కాదు సార్, మే
ఒక నిమిషం, చెప్పాను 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 క్లారిటీ ఇచ్చాను క్లారిటీ ఇచ్చాను లేండి నాగార్జున గారు. ఇద్దరు కూటమి, ఒకరు YCP వ్యతిరేక పార్టీ అని చెప్పాను.
సార్.
ఓకే.